అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు వెయిట్ లాస్ మ్యాంగో పుడ్డింగ్ స్పెషల్గా తెలుసుకోబోతున్నాం. మరి మ్యాంగోస్ తింటే బరువు పెరుగుతామని మనందరికీ ఎక్కువగా ఒక అనుమానం ఉంది. కానీ బరువు పెరగకుండా కూడా మ్యాంగోని మనం బాగా తినొచ్చు. అదేమిటంటారా? మ్యాంగోతో పాటు మనం హై ప్రోటీన్, హై ఫైబర్ ఉండేదాన్ని కనుక యాడ్ చేసామనుకోండి, ఈ మ్యాంగోలో ఉన్న గ్లూకోజ్ కూడా స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా రక్షించడానికి బెస్ట్గా ఉపయోగపడుతుంది అనమాట. అలాంటిదే చియా సీడ్స్ కాంబినేషన్లో ఈ పుడ్డింగ్ చేస్తున్నాం. మరి చియా సీడ్స్ అంటే హై ఫైబర్, 32% ఫైబర్ పైన ఉంటుంది కదా. అందులో ఒమేగా నెంబర్ 1 రిచ్ ఆహారం అంటే 18% ఒమేగా 3 ఫ్యాట్ ఉంటుంది ఇందులో. అందుకని ఈ ఫ్యాట్ ఎక్కువ ఉండటం, ప్రోటీన్ ఎక్కువ ఉండటం, ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల స్లోగా చియా సీడ్స్ డైజెషన్ అవుతాయి. ఇవేం చేస్తాయి? ఈ మ్యాంగోలో వచ్చిన కార్బ్స్లో ఉండేదాన్ని గ్లూకోజ్గా స్పీడ్గా మారకుండా, ఒకవేళ మారినా కూడా బ్లడ్లోకి వెళ్లకుండా ఎక్కువగా దొడ్లోకి తీసుకొచ్చేస్తాయి అన్నమాట. అందుకని అట్లాంటి స్లో డైజెషన్ ప్రాసెస్కి ఉపయోగపడే మ్యాంగో చియా పుడ్డింగ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ని మనం వేసేసి, ఎవరైనా నీళ్ళల్లో నానబెడతారు. ఈ పుడ్డింగ్ కమ్మగా ఉండాలంటే మనం ఏం చేస్తున్నాం, కొబ్బరి పాలని ఒక హాఫ్ కప్ తీసుకుని హాఫ్ కప్ కొబ్బరి పాలలో చియా సీడ్స్ని నానబెట్టేసుకుంటాం అనమాట. అంటే చియా సీడ్స్ చాలా కమ్మగా ఉంటాయి. ఈ పుడ్డింగ్ మంచి టేస్ట్గా రావటం కోసం ఇది ఒక స్పెషల్ టెక్నిక్ అనమాట. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా నానపెట్టేస్తే చియా సీడ్స్ చక్కగా నాని కొబ్బరి పాలన్నీ పీల్చుకుని మంచిగా ఉబ్బు ఉంటాయి. ఇక మనం ఈ పుడ్డింగ్కి బంగినపల్లి మామిడి పండు ఒకదాన్ని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకుంటాం అన్నమాట. అంటే తొక్కతో ఉంటే కొద్దిగా వగరు ఉంటుంది కాబట్టి మరీ మిగల ముగ్గింది బాగోదు. దోరగా ఉన్న కాయ కరకరలాడే విధంగా ముక్కలు ఉండే విధంగా తీసుకుని దాన్ని అట్లా తొక్క చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకోవాలి. పుడ్డింగ్ తినేటప్పుడు మధ్య మధ్యలో ముక్కలు రావటం కోసం దీన్ని అట్లా కట్ చేసుకుంటున్నాం అన్నమాట. అలాగే వీటిని పక్కన పెట్టేసుకుని ఈ సీజన్లో బాగా దొరికే 2 పెద్ద రసాలు కానీ చిన్న రసాలు మ్యాంగోస్ను కనుక తీసుకుని ఒక బౌల్లో ఆ కాయల రసాన్ని పిండేసేయాలి మనం. అట్లా చేతులతో అట్లా నొక్కేస్తే టెంకకుండే గుజ్జు ఆ రసం అంతా బయటకు వచ్చేస్తుంది. అట్లా మ్యాంగో రసాన్ని మనం అట్లా తీసేసుకుని 2 రసాల కాయల్ని మనం రసం తీసి మిక్సీ జార్లో వేసాం. 2 టేబుల్ స్పూన్లు తేనె వేయాలి. అక్కడ మంచిగా గ్రైండ్ చేసేస్తాం అన్నమాట. గ్రైండ్ చేసేసి దాన్ని కూడా పక్కన పెట్టుకుని మరొక బౌల్ తీసుకుని కట్ చేసిన బంగినపల్లి ముక్కల్ని అడుగున వేసేస్తాం. ఆ ముక్కలన్నిటినీ దానిపైన ఒక లేయర్ లాగా కొబ్బరి పాలలో నానబెట్టిన చియాని అందులో వేసేసేసి దానిపైన ఈ మ్యాంగో జ్యూస్ తేనె కలిపిన కాంబినేషన్లో పోసేస్తాం.
అందులో పిస్తా పప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు ఇవన్నీ అదొక టేబుల్ స్పూన్, ఇదొక టేబుల్ స్పూన్ వేసేసి పైన చెర్రీస్ని కూడా ఒక 4-5 తీసుకుని అట్లా వేసేస్తాం అన్నమాట. ఎంతో కలర్ఫుల్గా ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడే మ్యాంగో పుడ్డింగ్ సిద్ధమైంది కదా. మీరు ఎప్పుడైనా క్యాలరీ కౌంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ లాంటివి తినేటప్పుడు ముఖ్యంగా సపోటాలు, సీతాఫలాలు, పనసతొనలు, ఒక్కొక్కసారి చక్కెరకేళి అరటిపళ్ళు స్పెషల్గా దొరుకుతాయి. మీకు తినాలనిపిస్తుంది ఇష్టం, కానీ వెయిట్ పెరుగుతాను భయం ఉంటుంది. అలా పెరగకూడదు అనుకున్నప్పుడు దీంతోపాటు సపోటాలు ఇలాంటి హై క్యాలరీ ఫ్రూట్స్ని తినేటప్పుడు వెయిట్ పెరగకుండా ఫ్యాట్ పెరగకుండా ఈ చియా సీడ్స్ని 2-3 స్పూన్లు మీరు కొబ్బరి పాలు పని అనుకుంటే నీళ్ళల్లో వేసి నానపెట్టేసేసి కూడా వేసేసుకోవచ్చు అండి. దాని కాంబినేషన్లో కనుక మీరు ఫ్రూట్కి ఇచ్చారంటే వెయిట్ ఫ్యాట్ పెరగకుండా ఎలాంటి వెరైటీస్ని మీరు ఇట్లా ఎంజాయ్ చేసినా నష్టం లేకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి, మీరు భోజనం తినేటప్పుడు కూడా హై ఫ్యాట్ ఫుడ్ ఎప్పుడన్నా తింటున్నప్పుడు భోజనానికి కాస్త ముందుగానే ఏదన్నా ఒక ఫ్రూట్ ముక్కతో ఆ చియా సీడ్స్ నానబెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్లు తినేసి ఫ్యాట్ ఫుడ్ తిన్నా ఆ ఫ్యాట్ అబ్జార్ప్షన్ని బాగా తగ్గించేయటానికి గ్లూకోజ్ స్లోగా వెళ్ళి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, ఫ్యాట్ కన్వర్షన్ ఎక్కువ జరగకుండా లివర్లో కంట్రోల్ చేయటానికి ఈ చియా సీడ్ కాంబినేషన్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ మామిడి పండ్లను బాగా ఎంజాయ్ చేసిన వెయిట్ పెరగకుండా ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి టెక్నిక్ను ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.